హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గాజులను గురించి తెలుసుకుందాము. గాజుతో తయారవడం వల్ల గాజులు అన్న పేరు వచ్చిందేమో కానీ హిందీలో బంగ్రీ అంటే గాజు అని అర్థము. ఈ పదం నుంచే బ్యాంగిల్స్ అనే మాట వచ్చింది. గాజు తయారీకి మూలం మట్టే అన్న ఉద్దేశంతో గాజుల్ని మనం మాటలో మట్టి గాజులని పిలుస్తున్నాము. ఒక అందమే కాదు, వీటిని ధరించడం వల్ల ఆరోగ్యము చేకూరుతుందనే నమ్మకంతో గాజులు మన సంస్కృతిలో భాగమైపోయాయి. నిజానికి చేతికి నిండుగా బంగారము, వజ్రాలు, కెంపులు, పచ్చలు, గాజులు ఎన్ని వేసుకున్నా వాటి మధ్యలో నాలుగు మట్టి గాజులు చేరితేనే కదా అందం, చేతికి నిండుదనం వస్తుంది. మట్టి గాజుల రంగుల ముందు, వాటి అందం ముందు ఎంతటి విలువైన లోహాలతో చేసినవైనా వెలవెలపోవాల్సిందే మరి. అదిగో ఆ సొగసే ఆడవాళ్ళని మట్టి గాజుల మీద ఇంత మోజుకు కారణమై ఉండొచ్చు. ఒకప్పుడు మట్టి గాజులంటే ఎరుపు, ఆకుపచ్చ, నీలం, మెరూన్ రంగుల్లో అయితే సాదాగా లేదంటే అక్కడక్కడ చిన్న చుక్కల మెరుపుతో కనిపించేవి. ఆ తర్వాత వీటిల్లో కొత్తగా వచ్చిన పెళ్లి గాజులు అమ్మాయి చేతులకు చేరి సందడి చేసాయి. మరిన్ని మెరుపులతో ఆకట్టుకున్నాయి. వేసుకున్న దుస్తులకు మ్యాచింగ్ కూడా వచ్చాయి. ఇప్పుడైతే కొంచెం ముస్తాబై అందరి మనసును దోచేస్తున్నాయి. అమ్మలా నిత్యం చేతి నిండా గాజులు వేసుకోకపోవచ్చు, కానీ పండగ వస్తేనో ఇంట్లో శుభకార్యం ఉంటేనో మాత్రం మట్టి గాజులపైన మనసు పారేసుకుంటారు నేటి మగవులందరూ. చీర కట్టినా, లంగా ఓణి వేసిన, అనార్కలి ధరించిన వాటికి చక్కగా నప్పే గాజుల సెట్లను కొనుక్కుంటున్నారు. అది గమనిస్తేనే డిజైనర్లు బ్యాంగిల్స్లో నయా మోడళ్లను తీసుకొస్తున్నారు. సాంప్రదాయ దుస్తులను సరిపోయే అచ్చం బంగారు గాజులు లాంటి నగశీలతో, వజ్రే లాంటి రాళ్లతో, ముత్యాల మెరుపులతో ఈ మట్టి గాజులను తీర్చిదిద్దుతున్నారు. చూడచక్కని వర్ణాలపైకి రంగుల రాళ్ళు, పూసలు, కుందళ్ళు చేరి మట్టి గాజుల అందాన్ని మరింత పెంచుతున్నాయి. అరే నిజంగా మట్టి గాజులైనా అనిపించేలా ఉంటున్నాయి. ఈ ట్రెండీ డ్రెస్సులకు తగ్గట్టేమో rain drops bangles, water drops bangles లాంటి పేర్లతో పారదర్శకంగా మెరిసిపోతూ కనిపించే గ్యాస్ బ్యాంగిల్స్కు రూపమిచ్చాయి. వీటిల్లోనే ఒకే గాజుతో సప్త వర్ణాల కలబోతతో ముస్తాబైన మల్టీ కలర్ బ్యాంగిల్స్ రంగుల్లో ఏమాత్రం తేడా లేకుండా మ్యాచ్ అయ్యేలా లేలేత ఛాయల పేస్టల్ కలర్ రంగులు దొరుకుతున్నాయి. ప్రస్తుతం దుస్తుల్లో నచ్చినట్టే వేవేల రంగుల్ని ఈ గ్లాస్ బ్యాంగిల్స్లోనూ చూడొచ్చు. తీరొక్క రంగులు నూటొక్క మెరుపులే కాదు, ఇంకా గాజుల రూపురేఖల్లోనూ వెరైటీలు వచ్చాయి. కొన్నేమో సన్నగా మెటల్ గాజుల్లా ఉంటే మరికొన్నేమో 6 గాజులు కలిసిపోయి ఒకే గాజులా తయారైనవి ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఫ్యాషన్ కింద ఫ్యాషన్ ఉన్న నేటి తరం మెచ్చేటట్లు, సాంప్రదాయాలను పాటించే ఆడపడుచులకు నచ్చేటట్లు వస్తున్నాయి. మట్టి గాజుల డిజైన్లు వేడుకలో ముద్దుగమ్మ చేతికి చుట్టిన ఈ కొత్త హంగులు, గాజుల వన్నెలు, అవి చేసే చిరుసవ్వళ్ళు చూసిన వారంతా అలా మురిసిపోతూ ఉంటారు. అంతేకాక చేతికి గాజులందము, చెంపకు సిగ్గులందమును పొగిడినా, నీ చేతి గాజులు గల్లుమన్నవే అంటూ కవ్వించినా రంగుల గాజులను నిండుగా వేసుకున్న ఆ చిన్నది ఎంతగానో ఆనందపడిపోతుంది.
అలంకరణ మొత్తానికి వన్నె తెచ్చే మట్టి గాజులంటే అమ్మాయిలకు అంత క్రేజ్ మరి. అంతేనా, గాజులు సౌభాగ్యానికి గుర్తుగా భావిస్తూ రోజు వీటిని ధరించడం మామూలే. శుభసూచకంగా భావించే గాజులను పెళ్ళిళ్ళు, సీమంతాలు లాంటి వేడుకల్లో భాగం చేయడము సాధారణమే. కొన్ని వందల వేళ్ల నుంచి మన సాంప్రదాయంలో భాగమైన ఈ గాజుల నానాటికి వీటి క్రేజు ఎక్కువ పెరిగిందే కానీ తగ్గలేదు. ఈ గ్లాస్ బ్యాంగిల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్లు కనువిందు చేస్తున్నాయి.